ప్రజా సమస్యల పరిష్కార వేదిక విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బారుకు బుధవారం విన్నపాలు వెల్లువెత్తాయి. ఉండవల్లిలోని నివాసంలో 29వ రోజు ప్రజా దర్బార్కు మంగళగిరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి తమ సమస్యలను విన్నవించారు. వృద్ధాప్య, వితంతు, దివ్యాంగ పెన్షన్లు అందించాలని, వైద్యానికి ఆర్థిక సాయం చేయాలని, భూ కబ్జాదారులను తరిమివేయాలని, సొంతింటి కలను నెరవేర్చాలని, విద్య, ఉద్యోగ తదితర సమస్యలు పరిష్కరించాలని మంత్రి నారా లోకేష్ కలిసి వేడుకున్నారు. ఆయా విన్నపాలను పరిశీలించి తగు చర్యలు తీసుకుంటామని మంత్రి నారా లోకేష్ హామీ ఇచ్చారు. నారా లోకేష్ ను కలిసి విన్నవించిన విన్నపాలలో కొన్ని వివరాలు ఇలా ఉన్నాయి. వైసీపీ రౌడీలు తన గొంతుపై కత్తి పెట్టి ఇంటిని, పొలాన్ని కబ్జా చేశారని గుంటూరు జిల్లా తెనాలికి చెందిన రిటైర్డ్ రైల్వే డ్రైవర్ పిల్లి అబ్రహాం కుమార్తె పిల్లి సుధారాణి మంత్రి లోకేష్ ను కలిసి ఫిర్యాదు చేశారు. వైసీపీ నేత దుగ్గిరాల జెడ్పీటీసీ దాసరి వీరయ్య, అతని అనుచరులైన rowdy sheeter, Tenali 1 town YCP councillor Geddeti Surendra, Geddeti Balayya, rowdy sheeter Mahankali, Pilli Tirupathaiah, మహేష్లు కలిసి వేధిస్తున్నారని కన్నీటి పర్యంతమయ్యారు. వృద్ధుడినైనా తనపై దాడి చేసి చంపుతామని బెదిరిస్తున్నారని, ఇంటిని ధ్వంసం చేసి బయటకు గెంటేశారని వాపోయారు. దిక్కు తోచని స్థితిలో పోలీసులకు ఫిర్యాదు చేసినా న్యాయం జరగలేదని వారు పేర్కొన్నారు. పలు భూ కబ్జాలు, హత్యలు, సెటిల్మెంట్ల కేసుల్లో ముద్దాయిలైన వైసీపీ రౌడీల బారి నుంచి ప్రాణరక్షణ కల్పించి తగిన న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. పరిశీలించి తక్షణమే చర్యలు తీసుకోవాలని మంత్రి లోకేష్ సిబ్బందిని ఆదేశించారు. కోవిడ్ సమయంలో భర్త చనిపోయాడని, కూలి పనులు చేసుకుని జీవనం సాగించే తనకు కుటుంబ పోషణ భారంగా మారిందని, బీమా అందించడంతో పాటు ఆర్థిక సాయం చేసి ఆదుకోవాలని మంగళగిరి నియోజకవర్గం పెదవడ్లపూడికి చెందిన బి భారతి కోరారు. వైసీపీ ప్రభుత్వం తొలగించిన వృద్ధాప్య పెన్షన్ను పునరుద్ధరించాలని తాడేపల్లికి చెందిన నండూరి మురళీమోహన్ వేడుకున్నారు. దివ్యాంగ పెన్షన్ కోసం గత ప్రభుత్వంలో పలుమార్లు దరఖాస్తు చేసినా ఫలితం లేదని, ఎలాంటి ఆధారం లేని తనకు దివ్యాంగ పెన్షన్ మంజూరు చేసి ఆదుకోవాలని ఎర్రబాలానికి చెందిన షేక్ కరీమున్ కోరారు. అద్దె ఇంట్లో జీవనం సాగించే తమకు ఇంటి స్థలం కేటాయించాలని మంగళగిరి కుప్పురావు కాలనీకి చెందిన ఏ పుష్పావతి విజ్ఞప్తి చేశారు. 5 దశాబ్దాలుగా నివాసం ఉంటున్న తన ఇంటికి పట్టా మంజూరు చేయాలని తాడేపల్లికి చెందిన కొమ్మినేని సాంబశివరావు కోరారు. ఆయా విన్నపాలను పరిశీలించి చర్యలు తీసుకుంటామని మంత్రి భరోసా ఇచ్చారు.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన వినతుల వివరాలు ఇలా ఉన్నాయి. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఆర్థిక సాయం చేసి ఆదుకోవాలని గుంటూరు జిల్లా నారా కోడూరుకు చెందిన కోడూరు వినోద్ కుమార్ మంత్రి లోకేష్ ను కలిసి విజ్ఞప్తి చేశారు. టీడీపీ సానుభూతి పరులంటూ చిత్తూరు జిల్లాలో పనిచేసే పలువురు హోంగార్డులను అన్నమయ్య జిల్లాకు వెళ్లాలని గతంలో అధికారులు ఆదేశించారని, సొంత జిల్లాలోనే విధులు నిర్వహించేలా తగిన ఉత్తర్వులు ఇచ్చి న్యాయం చేయాలని జిల్లాకు చెందిన హోంగార్డులు కోరారు. విజయనగరం జిల్లా కోనాడ జిల్లా పరిషత్ పాఠశాలలో మధ్యాహ్న భోజన పథక నిర్వాహకులు, నైట్ వాచ్మెన్ సక్రమంగా విధులు నిర్వర్తించడం లేదని వారిని తొలగించాలని పాఠశాల మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్, సభ్యులు విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వంలో టీడీపీ సానుభూతి పరులనే నెపంతో 14 మందిపై అక్రమంగా నమోదు చేసిన కేసులను ఉపసంహరించేలా చర్యలు తీసుకోవాలని విజయనగరం జిల్లా వెల్దూరు గ్రామ సర్పంచ్ నాయన సత్యవతి కోరారు. శ్రీకాకుళం జిల్లా పరిషత్లో గత 7 ఏళ్లుగా పెండింగ్ లో ఉన్న కారుణ్య నియామకాల సమస్య పరిష్కరించాలని దరఖాస్తుదారులు విజ్ఞప్తి చేశారు. గ్రామ సచివాలయంలో పనిచేసే సంక్షేమ విద్యా సహాయకులను మాతృశాఖ అయిన సాంఘిక సంక్షేమ శాఖలో విలీనం చేయడంతో పాటు వారి సమస్యలు పరిష్కరించాలని గ్రామ ward education and welfare employees association ప్రతినిధులు కోరారు. వంశ పారంపర్యంగా తనకు సంక్రమించిన 1.46 ఎకరాలను ఆన్లైన్లో నమోదు చేయడంతో పాటు పాస్బుక్ మంజూరు చేయాలని ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం గురిజేపల్లికి చెందిన వీరారెడ్డి విజ్ఞప్తి చేశారు. నకిలీ పత్రాలతో వంశ పారంపర్యంగా వచ్చిన తన 2 ఎకరాల పొలాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారి జూలకంటి బుడే కబ్జా చేశారని విచారించి తగిన న్యాయం చేయాలని పల్నాడు జిల్లా పిడుగురాళ్లకు చెందిన మొక్కరాల నరసమ్మ కోరారు. ఎలక్ట్రికల్ టెక్నీషియన్లో వొకేషనల్ కోర్సు పూర్తి చేసిన వారికి 11 kVA substation operator పోస్టులకు అర్హత కల్పించాలని సత్యసాయి జిల్లా నిద్రగట్టకు చెందిన ఎల్కే ప్రశాంత్ కుమార్ విజ్ఞప్తి చేశారు. సత్యసాయి వాటర్ సప్లై కార్మికులకు 6 నెలలుగా జీతాలు చెల్లించడం లేదని, కార్మికులకు జీతాలు ఇవ్వడంతో పాటు ప్రాజెక్టుకు పూర్వవైభవం కోసం చర్యలు తీసుకోవాలని అనంతపురం జిల్లా సత్యసాయి వాటర్ సప్లై వర్కర్స్ యూనియన్ ప్రతినిధులు కోరారు. ఆయా విజ్ఞప్తులను పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని మంత్రి నారా లోకేష్ హామీ ఇచ్చారు.